నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో పేద విద్యార్థుల కోసం కొల్లాపూర్ ప్రజల నుంచి విద్యానిధి సేకరణ చేస్తున్నట్లు మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. తనను కలిసేందుకోసం వచ్చే కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు మరియు అధికారులు శాలువాలు, దండలు తీసుకురావద్దని మంత్రి జూపల్లి కోరారు.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో కొల్లాపూర్ నియోజకవర్గ గౌడ సంఘం ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. అనంతరం మంత్రి జూపల్లి కృష్ణారావును తాలూకా గౌడ సంఘ నాయకులు గజమాలతో ఘనంగా సన్మానించారు. గౌడ సంఘం ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ భారతదేశానికి ఆదర్శవంతమైన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడని కొల్లాపూర్ పట్టణంలో పెద్ద ఎత్తున సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు 50 సంవత్సరాలున్న గౌడ కులస్తులకు పెన్షన్లు, గీత కార్మికులకు టూ వీలర్స్ ఇవ్వాలని గౌడ సంఘ నాయకులు మంత్రిని కోరారు. దీంతో మంత్రి జూపల్లి సీఎంతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని అన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గ గౌడ కులస్తులకు ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేనిదని అన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో పేద విద్యార్థుల కోసం కొల్లాపూర్ ప్రజల నుంచి విద్యానిధి సేకరణ చేస్తున్నట్టు మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. తనను కలిసేందుకోసం వచ్చే కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు మరియు అధికారులు శాలువాలు, దండలు తీసుకురావద్దని కోరారు. కొల్లాపూర్లో తనను కలిసేందుకోసం వచ్చేవారు పూల బొకేలు, శాలువాలు తీసుకురావద్దని మంత్రి జూపల్లి కృష్ణారావు కోరారు. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో అభివృద్ధి కోసం ప్రతి నియోజకవర్గానికి కేటాయించిన 10 కోట్ల రూపాయలను పేద విద్యార్థుల చదువుల కోసం కేటాయించినట్లు మంత్రి జూపల్లి కృష్ణారావు మీడియా ముందు వెల్లడించారు. తనను కలిసేందుకోసం వచ్చేవారు ఎవరైనా సరే పేద విద్యార్థుల కోసం నిధి ఏర్పాటు చేశానని, దానికి పూల బొకేలు, శాలువాలు తీసుకురాకుండా విరాళాలు ఇవ్వాలని కోరారు. విద్యా వ్యాప్తి కోసం 100 రూపాయల నుంచి ఎంత వచ్చినా స్వీకరిస్తామన్నారు. ఈ రోజు మొత్తం కొల్లాపూర్ నియోజకవర్గ గౌడ సంఘం నుండి విద్యానిధికి 3 లక్షల రూపాయల విరాళాలు అందాయని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు విరాళాలు అందించారు. ఇచ్చిన విరాళాలు ప్రజలు ఏ గ్రామం నుంచి ఇస్తారో ఆ గ్రామంలో విద్య కోసం ఖర్చు చేస్తామని ప్రకటించారు. నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందిస్తున్న నిధులను త్రాగునీటి అవసరాల కోసం వాడి మిగతా నిధులను విద్య కోసం ఖర్చు చేస్తానని నిర్ణయించారు. మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ వాడకంపై ఉక్కు పాదం మోపుతామని, కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తామని మంత్రి అన్నారు.
గారికి ముఖ్యంగా గౌడ సోదరులందరికీ కూడా ఎంత చేసినా మీ రుణం నేను తీర్చుకోలేదు. సందర్భంలో గడిచిన 7 పర్యాలు పోటీ చేస్తే ఈ 7 పర్యాలు కూడా గౌడ సోదరులందరూ పెద్ద ఎత్తున మీ సహాయ సహకారాలు అందించడం జరిగింది. కాబట్టి నన్ను ఆశీర్వదించింది కాబట్టి ఈనాడు నేను మంత్రి అవునంటే ఇది నా గొప్పతనం కాదు, మీ అందరి ఆశీర్వాదంలోనే ఈ యొక్క గౌరవం దక్కిందని మరొకసారి మనవి చేసుకుంటాం.
తప్పకుండా నా బాధ్యతలు నేను నిర్వహించి ఏడు పర్యాయాలు అన్ని గ్రామాల్లో మైకు తీసుకుని ఓట్ల సందర్భంలో ఎన్నికల ప్రచార భాగంలో నేను ప్రసంగించాను. కానీ ఎప్పుడు కూడా ఏ ఎన్నికల సభలో కూడా నేను ఏ ఒక్క హామీ కూడా ఇవ్వలేదు, ఏ ఒక్క హామీ ఇవ్వలేదు. చాలా సందర్భాల్లో మొదటగా నేను ఇట్లా మాట్లాడుతూ ఉంటే పక్కన కార్యకర్త వచ్చి నా చెవిలో చెప్పేవాడు, సార్ ఈ ఊరికి ఇల్లు ఇస్తామని చెప్పండి, ఇంత పెన్షన్ ఇస్తామని చెప్పండి, రకరకాల చెప్పేది. వాళ్ళు చెప్పేది విని అదే మాట మైకులో, ఇగో మా కార్యకర్తలు ఇట్లా చెప్తా ఉన్నారు, అడగమంటా ఉన్నారు, మాఫీ చేయమంటారు, కానీ నేను ఏ ఒక్క హామీ ఇవ్వను అని చెప్పాను. చెప్పి నేనే కాదు, గ్రామాల్లో సర్పంచ్లైనా, ఎంపీటీస్ అయినా, ఎంపీపీలైనా, జెడ్పీటీస్ అయినా, శాసనసభ్యులైనా హామీలు ఇస్తారు. ఎన్ని సందర్భాలు గెలిచేది లేదు తెలియదు. ఆ గెలిచిన ప్రజాప్రతినిధి పార్టీ అధికారంలోకి వస్తారో తెలియదు. అధికారంలోకి వచ్చిన ఆ పార్టీ, ఆ ప్రభుత్వం, ఆ ముఖ్యమంత్రి ఆ స్కీమ్ తెస్తారో తెలియదు. అన్నప్పుడు అది తెలియని దానికి కాని దానికి హామీ ఇస్తే అది బోగస్ హామీ అవుతుంది. కూడా సర్వాయి పాపన్న వారసులు మీరందరూ ఆ లక్షణాలను పుణికి పుచ్చుకున్నారు, పుణికి పుచ్చుకోవాలి తప్పకుండా. సర్వాయి పాపన్న యొక్క కీర్తి ప్రతిష్టలు యావత్ తెలంగాణ రాష్ట్రమే కాదు, మొత్తం భారతదేశానికి ఒక ఆదర్శప్రాయ గొప్ప వ్యక్తి. అట్టడుగు స్థాయికి వచ్చి ఒక వీరోచిత పాత్ర చేసి అందరికీ సేవ చేయాలన్న ఒక సేవా తత్పరత ఉన్న గొప్ప వ్యక్తి కాబట్టి తప్పకుండా ఆ 4000 ఎకరాల సంబంధించి కూడా నేను తొందరలోనే సమీక్ష పెట్టే కార్యం చేసి అది ఆ 4000 ఎకరాలు కూడా గౌడ సోదరుల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసమే ఉపయోగపడేట్టుగా నా వంతు ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి చేసే కార్యం చేస్తానని చెప్పని, అట్లాగే గీత కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని తప్పకుండా దీనిపైన కూడా నా వంతు సమీక్ష పెట్టి నా వంతు ప్రయత్నం చేస్తానని మనవి చేసుకుంటూ, గౌడ కులస్తులపైన దాడులు నిర్వహించరాదు. తప్పకుండా మీరైనా మేమైనా ప్రజల కోసం, ప్రజల మేలు కోసం, బాగు కోసం మనం చేసే ఏ పని వలన మీరు మీ కాళ్ళపై నిలబడాలా, మీ ఆర్థిక శక్తి పెరగాల 100%. దానికి నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మనవి చేస్తూ, తప్పకుండా ఇది కాకుండా వేరే చాలా నడుస్తా ఉన్నాయి. నార్కోటిక్స్ అంటారు, అంటే మాదక ద్రవ్యాలు ఎక్కడో కానీ.